శ్రీకైవల్యపదంబుజేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతన శ్రీమద్భాగవతము సరళ గద్యానువాద సహితము సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్ర 4వ భాగము. ప్రహ్లాదుడు తండ్రిని లెక్క చేయకుండా విష్ణుస్తుతి చేస్తున్నాడని శుక్రాచార్యుని కుమారులైన చండామార్కులను పిలిపించి చదువు చెప్పమని ప్రహ్లాదుణ్ణి వారి వద్దకు పంపించాడు. మళ్ళీ ఎలా చదువుతున్నాడోనని మరొకసారి కొడుకుతో చర్చిద్దామని పిలిపించాడు. అప్పుడు కూడా విష్ణుమూర్తి గురించి, స్వామి గురించి అతని భక్తి తత్పరతను వెల్లడించాడు. దానికి కోపించిన గురువులు, బాలక, 5 ఏళ్ల పసివాడివి, చూడడానికి ఇంత కూడా లేవు, పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లుగా అనవసరంగా ఎక్కువ వాదిస్తున్నావు. మేము చెప్పిన శాస్త్రాలలోని ఒక్క విషయం కూడా తండ్రికి చెప్పవేమి? మహారాజు ముందు మాకు తలవంపులు తెచ్చావే, శత్రువుని మెచ్చుకుంటూ నీ వంశానికి మచ్చ తెచ్చావే. తనయుడుగాడు శాత్రవుడు దానవ భర్తకు వీడు, దైత్య చందన వనమందు కంటకయుత క్షితిజాతమ్ము భంగి పుట్టినాడు అనవరతంబు రాక్షస కులాంతకు ప్రస్తుతి చేయుచుండు దండనమునగాని శిక్షలకు డాయుడు పట్టుడు కొట్టుడు ధతిన్. వీడు హిరణ్యకశిపు మహారాజుకు పుత్రుడు కాడు, శత్రువు. రాక్షస వంశమనే చక్కని మంచి గంధపు తోటలో వీడు ముళ్ల మొక్కలాగా పుట్టాడు. ఎప్పుడూ మన శత్రువైన విష్ణువుని మెచ్చుకుంటూ ఉండే వీణ్ణి శిక్షించాలి. కానీ నాయన బాబు అంటే వినే స్థితిలో లేడు. వీణ్ణి పట్టుకొని కొట్టండి, దెబ్బకు గాని దయ్యం వదిలిపోదు అని హిరణ్యకశిపునితో ఇలా అన్నాడు రాక్షస గురువు కుమారుడు. ఈ పాపని చదివింతుము నీ పాదములాన, ఇంక నిపుణతతోడం కోపింతుము దండింతుము కోపింపకుమయ్యదనుజ కుంజర వింటే. దానవ చక్రవర్తి, మీ పాదాలపై ఒట్టు. బాలుణ్ణి భయపెట్టి కొట్టి ఎలాగైనా సరే చదివిస్తాము, మా నైపుణ్యం చూపిస్తాము, వినండి, దయచేసి మా మీద కోపించకండి అని గురువులు పలికి రాజకుమారుడైన ప్రహ్లాదునికి రకరకాలుగా భయం చెప్పి అక్కడ నుంచి తీసుకుని వెళ్ళి ఒంటరిగా కూర్చుండబెట్టి నీతులు చెప్పసాగారు.
శుక్రాచార్యుల కుమారులు ప్రహ్లాదునికి వాళ్ళ సాంప్రదాయానుసారంగా అనేక విద్యలు నేర్పారు. అనర్గళమైన తెలివితేటలు అమరునట్లుగా ఆయా విషయాలను ప్రహ్లాదునిచే పలుమార్లు వల్లింపజేశారు. ప్రహ్లాద కుమార, మీ తండ్రి గారి దగ్గర మేము చెప్పిందే చెప్పు, మేము చెప్పిన దానికి వ్యతిరేకంగా పలుకబోకు. గొప్పమైన శాస్త్ర విషయాల్లో ప్రశ్నిస్తే జాగ్రత్తగా మరచిపోకుండా సరి అయిన సమాధానము చెప్పు. మేము నేర్పిన నీతి పాఠాలే పలుకు. మన విరోధి అయిన విష్ణుమూర్తి మాట మాత్రం ఎత్తబోకు. దుష్టమైన విష్ణు కథలను, ఆ చరిత్రలను గురించి అసలు మాట్లాడనే వద్దు, మరిచిపోకు నాయనా అని ప్రహ్లాదుణ్ణి బుజ్జగించి తిరిగి అతన్ని మహారాజు ఆస్థానానికి తీసుకువచ్చారు. ప్రహ్లాదుడు అడుగడుగునా మాధవుణ్ణి ధ్యానిస్తూ ఆ ధ్యానామృత మాధుర్యంలో తన్ను తానే మరచిపోతున్నాడు. బ్రహ్మ వంటి వారికి కూడా అలవి కాని హరిభక్తి తానుగా రూపం దాల్చినట్లు ఉన్నాడు. పుట్టిన దగ్గర నుంచి ఆ పురుషోత్తముని మీదనే తన మనసంతా ఈ సమస్త ప్రపంచం విష్ణుమయం అనుకుంటూ ఆనందిస్తూ ఉంటాడు. వినయం, వివేకం, సద్బుద్ధి, దయా దాక్షిణ్యాలు ఇలాంటి మంచి లక్షణాలకు అతడు పెట్టింది పేరు. అటువంటి సుగుణవంతుడైన శిష్యుణ్ణి గురువుగారు మహారాజు దగ్గరకు తీసుకొని వెళ్ళారు. మెల్లగా శిష్యుణ్ణి ముందుకు తోసి తండ్రికి నమస్కారం చెయ్యమన్నారు. శిక్షించితిమన్యములగు పక్షంబులు మాని నీతి పారగుడయ్యన్ రక్షో వంశాధీశ్వర వీక్షింపుము నీ కుమారు విద్యాబలమున్. దానవేంద్ర, బాలునికి అన్ని విద్యలు నేర్పాము. శత్రువుల వైపు నుంచి మనస్సు మరల్చి ప్రహ్లాద కుమారుణ్ణి నీతి కోవిదుణ్ణి చేశాము. నీవు నీ కుమారుని విద్యను పరీక్షించవచ్చు అన్నారు. శుక్రకుమారుని మాటలు విని హిరణ్యకశిపుడు చాలా ఆనందించాడు. ప్రహ్లాదుణ్ణి దీవించాడు. ప్రేమతో దగ్గరికి తీసుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకుని బుగ్గలు ముద్దు పెట్టుకున్నాడు. తల మూర్కొని దగ్గరకు చేర్చుకున్నాడు. అమితమైన ప్రేమ వల్ల కన్నతండ్రి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు స్రవించాయి. అవి ఆ చిన్న కుమారుని ముఖకమలం మీద పడ్డాయి. అప్పుడు తండ్రి మెల్లగా తీయగా తనయునితో ఇలా పలికాడు. చోద్యం బయ్యడినింతకాలమరిగెన్ శోధించి ఏమేమి సంవేద్యాంశంబులు చెప్పిరో, గురువులే వెంటం పఠింపించిరో, విద్యాసారమెరుంగ గోరెద భవద్విజ్ఞాత శాస్త్రంబులో పద్యంబొక్కటి సెప్పి సార్థముగ తాత్పర్యంబు భాషింపుమా. నాయన, కొత్తగా ఉందిరా.
నిన్ను చూచి చాలా కాలమైంది. ఇంతకాలం గురువులు నీకు కొత్త కొత్త సంగతులు ఏం చెప్పారు? నిన్ను ఎలా చదివించారు? నువ్వు చదువుకున్న చదువుల సారం తెలుసుకుందామని ఉంది నాయన. నీకు ఇష్టమైన ఏ గ్రంథంలోదైనా ఒక్క పద్యం చెప్పి దాని అర్థం వివరించు అన్నాడు తండ్రి హిరణ్యకశిపుడు. దానికి ప్రహ్లాదుడు, చదివించిరినను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు, నే చదివిన విపు కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి. తండ్రి, నన్ను గురువులు చక్కగా చదివించారు. నేను ధర్మ అర్థ శాస్త్రాలు ఇంకా చాలా శాస్త్రాలు చదివాను. ముఖ్యమైన గొప్ప శాస్త్రాలు అన్నీ చదివించారు. అన్ని చదువులలోని సారమును రహస్యమును తెలుసుకున్నాను. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో నిరుకయున్ సంకీర్తనల్ చింతనంబను ఈ 9 భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్ నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచుదలతున్ సత్యంబుదైత్యోత్తమా. ఓ దానవ చక్రవర్తి, సఖ్యం, శ్రవణం, దాస్యం, వందనం, అర్చనం, సేవనం, ఆత్మనివేదనం, కీర్తనం, చింతనం అనే భక్తి మార్గాలు మొత్తం 9. ఈ భక్తి మార్గాలను మనస్సు చేత, మాట చేత, క్రియ చేత ఒకే విధంగా నెరవేరుస్తూ లోకనాయకుడైన ఆ శ్రీహరిని నమ్ముకొని మానవుడు ఉత్తముడుగా ఉండటం మంచిది అని నాకు అనిపిస్తున్నది. ఇది తప్ప మరొక సత్యం నాకు కనిపించలేదు. అంధేందూదయముల్ మహాబధిర శంఖారావముల్ మూక సద్గ్రంథాఖ్యాపనముల్ నపుంసక వధూకాంక్షల్ కృతఘ్నావళీ బంధుత్వంబులు భస్మహవ్యముల్ లుబ్ధద్రవ్యముల్ క్రోడ సద్గంధంబులు హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారముల్. లోకంలో గుడ్డివానికి వెన్నెల తెలియదు, చెవిటివానికి శంఖధ్వని వినపడదు, మూగవానికి పుస్తక పఠనం సాధ్యపడదు, నపుంసకునకు కాంత మీద కోరిక ఫలింపదు, కృతజ్ఞులకు బంధుత్వం కుదరదు, బూడిదలో వేసిన హోమద్రవ్యాలు ఉపయోగపడవు, పిసినిగొట్టు వాని సంపద పనికి వచ్చేది కాదు, వరాహానికి సువాసనలు తెలియనే తెలియవు. ఆ విధంగా హరిభక్తి లేని వారి జీవితాలు కూడా నిస్సారములు, వ్యర్థములు అని భావిస్తాను.
కమలాక్షునర్చించు కరములు కరములు.
శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు శేషశాయికి మృక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు మధువైరిద విలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు, కుంభినీధవు జెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమనిడి తండ్రి తండ్రి. హరిని పూజించే హస్తమే హస్తం. ఆ చిన్మయుణ్ణి పూజించకపోతే చేతికి సార్థకత లేదు. నారాయణుని కీర్తించే నాలుకే నాలుక, శ్రీపతిని చూచే చూపులే చూపులు, శేషశాయి పాదాలకు మ్రొక్కే శిరస్సే శిరస్సు, చక్రధారి కథలు వినే చెవులే చెవులు, పరంధామునికి ప్రదక్షిణం చేసే పాదాలే పాదాలు, అంబుజాక్షుని గూర్చి ఆలోచించే దినమే సుదినము, చక్రధారిని గూర్చి విశదపరిచే చదువే చదువు, గోవిందుని గురించి బోధించే గురువే గురువు, విష్ణువుని సేవించమని తండ్రే తండ్రి. మానవ శరీరంలోని మనస్సు, శిరస్సు, కాళ్ళు, చేతులు, చూపులు, చెవులు, నాలుక, బుద్ధి ఒకటేమిటి, సమస్త అవయవాలు ఆ హరిధ్యానంలో పరవశమైపోవలసిందే. లేకపోతే అతడు భగవంతుని విషయంలో కృతజ్ఞుడే. ప్రతి దినమందు ప్రతి చదువులోని హరిస్మరణే కావాలి. ప్రతి గురువు ప్రతి తండ్రి హరిబోధే చేయాలి. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రికాక, వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక, హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక, కమలేషు జూడని కన్నులు కన్నులే తను కుడ్యజాలరంధ్రములుగాక, చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక, విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. శ్రీపతిని సేవించని శరీరము శరీరము కాదు, అది కేవలం గాలి నిండిన తిత్తి. వైకుంఠని స్తుతించని నోరు నోరు కాదు, అది ఢమఢమమ్రోగే వట్టి ఢక్క మాత్రమే. హరిని పూజించని చేయి చేయి కాదు, అది కొయ్యతో చేసిన తెడ్డుతో సమానం. కేశవుని చూడని కన్నులు కన్నులుగావు, అవి శరీరం అనే గోడకుండే కన్నాలు. ఆ జగన్నాయకుని గూర్చి ఆలోచన లేని జన్మ జన్మ కాదు, అది క్షణికమైన నీటి బుడగ.
విష్ణుభక్తి లేని పండితుడు పండితుడు కాడు, అతడు ద్విపాద పశువు. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనములేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టిలేక సర్వంకషాఘౌగ జలరాసులింకునే హరిమనీషా బడబాగ్నిలేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షనుతిర విప్రభలులేక నిరుపమా పునరావృత్తి నిష్కళంక ముక్తి నిధిగానవచ్చునే ముఖ్యమైన శార్ంగకోదండ చింతనాంజనములేక తామస గర్భునకునైన దానవేంద్ర. దానవేంద్ర, పెద్ద గాలి విసురు లేకుండా కారుమబ్బుల గుంపులు విడిపోవు. అలాగే చక్రధారి సేవ చేయకుండా సంసార బంధాలు తొలగిపోవు. వర్షం పడకపోతే అడవులలో రగులుకున్న అగ్ని ఆరదు. అలాగే హరిసేవ అనే అమృతం పడకపోతే మనిషికి తాపత్రయాలు చల్లారవు. బడబాగ్ని ప్రజ్వరిల్లితే సముద్రాలు ఇంకిపోతాయి. అలాగే విష్ణు చింతన ఉంటే పాపాలు పటాపంచలైపోతాయి. సూర్యుని కిరణాలు పడకపోతే చీకటి తెరలు విడిపోవు. అలాగే కేశవుని కీర్తన లేకపోతే చుట్టుముట్టిన ఆపదలు తొలగిపోవు. ఒక్క మాటలో చెప్పాలంటే హరిభక్తి అనే అంజనం లేకుండా నిర్మలమైన నిరుపమానమై పునర్జన్మలేని ముక్తి అనే పెన్నిధిని అందుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. ఆఖరికి ఆ బ్రహ్మ కూడా ఇది తప్ప మరొక మార్గం వెతుక్కోలేడు అని ఈ విధంగా జంకు గొంకు లేకుండా ప్రహ్లాదుడు మాట్లాడుతున్నాడు. ఆ పలుకులు తండ్రి చెవులకు వాడి ములుకుల్లాగా నాటుకున్నాయి. హిరణ్యకశిపుడు అదిరిపోయాడు. పళ్లతో పెదవులు కరిచాడు. గురువును కొరకొరా చూశాడు. ఇదా నీవు చెప్పిన చదువు? ఇదా నీవు చేసిన నిర్వాకం? విరోధి కథలు బాగా వినిపించావన్నమాట అని హుంకరించాడు. పటుతరనీతి శాస్త్రచయపారగు చేసెదనంచు బాలు నీవటుగునిపోయి వానికి అనర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిబిత చెప్పినాడవు భృగుప్రవరుండవటంబు నమ్మితింగటకట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే. నా కుమారునికి నీతిశాస్త్రం నేర్పుతానని తీసుకుని వెళ్ళి వాడికి విరోధి అయిన విష్ణు కథలు నూరిపోశావా? నీవు ద్రోహబుద్ధితో చేసిన పని ఇది. నీవు పవిత్రమైన భృగువంశంలో పుట్టినవాడవని నమ్మి నా బిడ్డను అప్పగించాను. కానీ బ్రాహ్మణుని ఆకారంలో ఉన్నవాడివే కాని నిజమైన బ్రాహ్మణుడవు కాదు అన్నాడు.
అని మండిపడుతున్న మహారాజుతో, రాక్షసరాజా, మా వల్ల ఏ తప్పు లేదు. నీ ఇష్టానికి వ్యతిరేకంగా ఎప్పుడూ మేము ప్రవర్తించము. మేము విరోధి కథలు అసలు చెప్పము. మీ వానికి ఇది సహజంగా పుట్టిన బుద్ధే తప్ప ఒకరు చెప్పితే వచ్చింది కాదు. ఎవరు అంత సాహసము చేయలేరు. కాబట్టి ప్రస్తుతానికి దీనికి ప్రతిక్రియ జాగ్రత్తగా ఆలోచించు. మహారాజా, మేము నీకు పూర్వం నుంచి స్నేహితులము, పురోహితులము, నీ దయకు పాత్రులం. అదీగాక భృగువంశీయులము. మేము నీ మేలు కోరే వారమే కాని నీ కుమారునికి ఇలా బోధించడానికి మేము మీ శత్రువులము కాదు అని గురువు అనేటప్పటికీ హిరణ్యకశిపుడు ఆయనపై ఆగ్రహం మాని కొడుకును చూచి ఇలా అడిగాడు. బొజ్జలు సెప్పని ఈమతి మధ్యాతొడవైన నీకు మరి ఎవరిచే నుజ్జాతమయ్య బాలక తజ్జనులం వేరుకొనుము తగనామ్రోలన్. ఈ విషయాలు నీకు గురువులు చెప్పలేదు. నా కుమారుడవైన నీకు ఇలాంటి పాడుబుద్ధులు ఎలా వచ్చాయి? ఎవరు నేర్పారు నాకు? వాళ్ళెవరో చెప్పు అని కోపంతో తండ్రి అడిగేసరికి సమాధానము సవినయంగా ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు బుట్టుచున్ మరల జర్విత చర్వణులైన వారికి జచ్చెరబుట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైన ఏమిచ్చిననైన గానలకు నేగిననైన హరిప్రబోధముల్. తండ్రి, కొందరు గాఢమైన కారు చీకటి నుండి ఈ మాయలో పడి కోరికలు చంపుకోకుండా సంసారం సాగిస్తూ ఉంటారు. చస్తూ పుడుతూ మరలా చస్తూ పుడుతూ ఇలా వారు ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. అటువంటి మూర్ఖులకు శ్రీహరిపై భక్తి తానంతట అది పుట్టదు. ఒకవేళ ఇతరులు బోధించినా కలుగదు. ఏమైనా ఇచ్చి ఆశ చూపినా వారికి దేవుని మీద భక్తి ఏర్పడదు. ఆఖరికి అడవులలోకి తీసుకెళ్లినా ఫలితం ఉండదు. దేవుని మీదకి అంత తొందరగా మనస్సు పోతుందా? రాక్షసేశ్వర, అన్ని శాస్త్రాలు చదివాను, కథలు గాథలు అనేకం త్రవ్వి చూశాను. ఈ సంసారం భయంకరమైన పారావారం లాంటిది. ఇటువంటి ఘోరమైన సంసార సముద్రమును దాటాలంటే అనవసరమైన వాదాలతో సాధ్యం కాదు. హరిభక్తి అనే నౌక ఒక్కటే దీనిని దాటించగలది అని పలికిన కొడుకుపై రాక్షసేశ్వరునికి కోపం వచ్చి ఒళ్ళో నుంచి కొడుకును ఒక్కమాటుగా క్రిందికి నెట్టివేసి నిప్పులు రాలే కన్నులతో వేడి చూపులు చూస్తూ మంత్రులతో ఇలా పలికాడు. మంత్రులారా, విష్ణువు వరాహ రూపంలో వచ్చి సాక్షాత్తు తన పిన తండ్రిని చంపాడనే బాధ సిగ్గు లేకుండా వీడు మన వంశ విరోధికి బంటులాగా భజన చేస్తున్నాడు. నా పుత్రుడై పుట్టిన శత్రువుకు భక్తుడవుతాడా? అయ్యో, వీడు నా ప్రాణాలు తోడుతున్నాడు. ఈ నాతోనే విరోధానికి పూనుకున్నాడే. తండ్రికే ద్రోహం తలపెట్టే ఇలాంటి తనయుణ్ణి లోకంలో ఎక్కడైనా చూశారా అంటూ, రాక్షస వీరులారా, వీడు 5 ఏళ్లవాడు నాకే ఎదురు తిరుగుతున్నాడు. తండ్రినైన నన్నే లెక్క చేయకుండా నా శత్రువైన విష్ణువును నా ఎదుటే పొగుడుతున్నాడు. తప్పురా అన్నా వినటం లేదు. నా శరీరంలో నుంచి పుత్ర రూపంలో వ్యాధి పుట్టుకుని వచ్చింది. మీరు ఈ ప్రహ్లాదుణ్ణి వెంటనే తీసుకుని వెళ్ళి వధించిరండి. మీ మీ పరాక్రమాలు ప్రకటించండి. శస్త్రవైద్యుడు వ్యాధి కలిగిన అవయవమును ఖండించి మిగిలిన అవయవాలను రక్షించి శరీరానికి ఆరోగ్యం కలిగిస్తాడు. అలాగే చెడు త్రోవ పట్టిన కులద్రోహి, శత్రుపక్షపాతి, మూర్ఖుడు అయిన వీణ్ణి చంపించి మా కులానికి మచ్చ లేకుండా చేస్తాను. ఒక మంచి పని చేసిన మహావీరుడనే కీర్తి పొందుతాను. వీడు చంపదగినవాడు, ఏమాత్రం క్షమించదగినవాడు కాదు. ఈ విషయంలో జాలి తలపకూడదు. వీడి తప్పులు మన్నించకూడదు. వీడు తక్షణం యముని దగ్గరికి పంపించదగినవాడు. వీని దయతలచి విడిచిపెట్టకుండా మీరు వధించిరండి అని హిరణ్యకశిపుడు ఆజ్ఞ ఇచ్చేసరికి పదునైన కోరలున్న చాలామంది క్రూర రాక్షసులు శూలాలు చేత్తో పట్టుకుని నోళ్లు భయంకరంగా తెరుచుకుని పెద్దగా అరుచుకుంటూ ఆనందంతో గంతులు వేయటం మొదలుపెట్టారు. వాళ్ళు విరబోసుకున్న ఎర్రని జుట్టు పొగలు రేగుతున్న కారు చిచ్చు మంటలులాగా వికృతంగా మెరుస్తున్నది. అటువంటి ఆకారాలతో ఆ భటులు వచ్చి ఆ బాలుణ్ణి తిడుతూ కొడుతూ మాటలతో ఆయుధాలతో బాధించడం ప్రారంభించారు. స్వస్తి.
మన సంస్కృతి వాంగ్మయము అపురూపమైనవి. రామాయణ భారత భాగవతాలను తరువాతి తరాలకు వినిపించాలనే మా తపనను లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆశీర్వదించండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం మరచిపోకండి.